కూటమి నేతలు ఇక జైలు సిద్ధం చేసుకుని సిద్ధంగా ఉండాలని మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి అన్నారు ఆయన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో ముఖాత్ అయిన అనంతరం మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే ప్రభుత్వంలో కూటమి నేతలకు జైలు అనుభవం తప్పదని ఆయన గుర్తు చేశారు కూటమి నేతలు ఇప్పుడే జైలు సిద్ధం చేసుకోవాలని ఆయన హెచ్చరించారు కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమ కేసులో కారాగారం లేకి నిర్బంధించడం జరిగింది ఆయన్ను చూసి ఆయన ఎందుకు ఈ విధంగా అంటే పెట్టిన మరిన్ని కేసులు కూడా ఈ విధంగా దొంగ పెడుతున్నారు ఒక కొత్త సాంప్రదాయాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొని రావడం జరుగుతుంది పెద్దలు రామచంద్రాడి అని అనంతన చెప్తున్న విధంగా మామూలుగా మేమేదన్నా ఆవేశపడతా అంటే ఎందుకు లేరాము ఆగండి ఊరికి ఇవన్నీ అంటే ఇవన్నీ అని అనేవాళ్ళు ఈరోజు అట్లాంటి వాళ్ళు కూడా లేదు ఇది ఒక కొత్త సాంప్రదాయము ఇబ్బంది పెట్టే వాతావరణం అనేది ఒక మంచి పద్ధతి కాదు ఇది మళ్ళీ రివర్స్లో వస్తుంది అనే ఒక భయాందోళకమైన పరిస్థితిని వివరిస్తున్న చూస్తున్నాము ఖచ్చితంగా ఇది ఒక చెడు సాంప్రదాయాన్ని లేవనైతుంది నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను ఈరోజు పో ప్రభుత్వాన్ని ఏ ఎలాగో అయితే మా మా మీద కేసులు ఇవన్నీ నాలుగేళ్ళు మాకు తప్పవు నేను కోరుకునేది ఏంటంటే మీరు ఎట్లాగో బడులు హాస్పిటల్ రిపేర్లు చేపిలేరు నీట్గా చేపిలేరు నెక్స్ట్ అయినా మీకు ఇది చాలా అవసరం పడుతుంది ఏది ఈ సెంట్రల్ జైల్స్ అన్నీ కూడా దాన్ని రెనోవేట్ చేసేసి మంచి తో పెట్టుకుంటే రేపొద్దున మీకు కూడా ఉపయోగపడతాయి కాబట్టి అది డెఫినెట్గా చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను